చాలా కుటుంబంలో, చాలా ఊర్లలో తాగుడుకు బానిసై ఏ పని చేయలేక ఇంట్లో ఉండడం వల్ల, గొడవలు చేయడం వల్ల, వాళ్ళ గొడవను, వాళ్ళ తాగే తీవ్రతను చూసి తట్టుకోలేక, టీవీలో వచ్చే ప్రకటనలు చూసి, వాళ్ళకు తెలియకుండా 2 చుక్కల మందులు వేయండి ఆల్కహాల్ మానేస్తారు అనే ప్రకటనలు చూసి, ఇంకా కొందరు వేరే ఊర్లో చెట్ల మందు పోస్తారు, నాటు వైద్యం చేస్తారు, వాటి వల్ల కూడా మందు మానేస్తారని చెప్పడం వల్ల మందు మాన్పించడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. ఇంకా కొందరైతే దేవుడి మీద ఒట్టు పెడుతుంటారు, పిల్లల మీద ఒట్టు పెడుతుంటారు. అయినా కానీ మందు మానేయరు, మళ్ళీ తాగుతూ ఇంకా గొడవ చేస్తుంటారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ మందు తాగడం అనేది వాళ్ళ యొక్క అలవాటు. సో ఈ సమస్యను తగ్గించాలంటే మందు రెగ్యులర్గా తాగడానికి గల కారణాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకు మానేయలేకపోతున్నాడో దాన్ని కూడా అర్థం చేసుకొని వాళ్ళ సమస్యను గుర్తించి ట్రీట్మెంటు మరియు కౌన్సిలింగు చేయడం వల్ల వారిని ఈ మందు తాగకుండా ఉండడానికి మనము చాలా వరకు సహకరించవచ్చు. సో మందు మానేయడానికి మరియు మీ మనసు మాట విననప్పుడు సంప్రదించండి Doctor L Varshi, consultant psychiatrist, Suma hospital, Karimnagar.